Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్ లో పెట్టుకోండి. Let's get into the episode. కొందరికి స్టార్డమ్ ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవరూ అంచనా వేయలేరు. అలాంటి కేటగిరీలోకి వస్తాడు Sudigali Sudheer. తినడానికి తిండి లేని టైంలో పచ్చడి మెతుకులతో అన్నం తిని, ట్యాంకులో నీళ్లతో కడుపు నింపుకొని మ్యూజిషియన్గా, డాన్సర్గా, కమీడియన్గా తన ప్రతిభను నలుగురికి చూపిస్తూ అంచెలంచెలుగా ఎదిగాడు. అలా మల్లెమాల సమర్పణలో వచ్చిన Jabardasth షోలోకి ఎంటర్ అయ్యాడు. రష్మితో లవ్ ట్రాక్, Jabardasth లో కామెడీ ట్రాక్లతో ఫేమస్ అయ్యాడు. బుల్లితెరలో టాప్ ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తిగా ముద్రపడిపోయాడు. ప్రస్తుతం Sudheer కొన్ని షోస్లో యాంకర్గా చేస్తున్నాడు. అంతకుముందు Jabardasth, ఎక్స్ట్రా Jabardasth, పోవే పోరా, డి, ఫ్యామిలీ స్టార్ వంటి కార్యక్రమాల్లో హోస్ట్గా వ్యవహరించారు. ముందు నుంచే సినీ ఫీల్డ్లోకి రాణించాలని అనుకున్న Sudheer అంచెలంచెలుగా ఎదుగుతూ గాలోడు, కాలింగ్ సహస్రతో తనలోని నటుడిని అందరికీ చూపించాడు. అయితే అతని సినిమాలకు నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. కామెడీ షోలో అరగంట అయితే చూడొచ్చు, కానీ హీరోగా మరీ రెండున్నర గంటల పాటు Sudheer ని స్క్రీన్పై చూడాలంటే కష్టమే అని కొందరు విమర్శించారు. ఇతనికనే కాదు, Jabardasth కామెడీ షో వదిలి హీరోలుగా ప్రయత్నించిన వాళ్ళందరిది ఇదే పరిస్థితి. కమీడియన్ నుంచి హీరో అయ్యి సక్సెస్ కావడం అంటే మామూలు విషయమైతే కాదు. పైగా బుల్లితెర నుంచి వెండి తెరకు వెళ్ళి అక్కడ హీరోగా రాణించడం అంత సులువేం కాదు. అయితే సుడిగాలి Sudheer కి బుల్లితెరపై తిరుగులేదు. అదే క్రేజ్ని వెండి తెరపై కూడా అందుకోవడానికి ప్రయత్నిస్తున్న Sudigali Sudheer ఇంతకుముందు చిన్న చిన్న దర్శకులతో పనిచేశాడు. Jabardasth కమీడియన్గా సూపర్ పాపులర్ అయిన Sudigali Sudheer బుల్లితెరపై ఆద్యంతం ఎంటర్టైన్ చేశాడు. స్మాల్ స్క్రీన్ పై Sudheer తనదైన యాక్టింగ్, కామెడీ టైమింగ్తో పాటు అప్పుడప్పుడు డ్యాన్స్లతో అదరగొట్టేశాడు. ఇటు బుల్లితెరపై తనదైన శైలిలో ఎంటర్టైన్ చేస్తూనే మరోవైపు సినిమాల్లో హీరోగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. Three monkeys, software Sudheer, wanted Pandugadu, Galodu, calling Sahasra వంటి సినిమాలతో మన ముందుకొచ్చాడు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు సమర్పించిన వాంటెడ్ పండుగాడులో ఒక హీరోగా చేశాడు Sudheer. ఇందులో Sudheer కు జోడీగా popular anchor, cute beauty Deepika Pilli నటించింది. అయితే ఈ సినిమా వల్ల కూడా Sudheer కు పెద్దగా ఒరిగిందేమీ లేదు. ఈ క్రమంలోనే గాలోడుగా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు Sudheer. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. కలెక్షన్ల పరంగా మాత్రం జోరు చూపించింది. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన కాలింగ్ సహస్ర కూడా ఇదే ఫలితాన్ని ఇచ్చింది.
అయితే తాజాగా Sudheer కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ గాసిప్ ఒకటి వైరల్ అవుతోంది. callingsahasra తర్వాత Sudheer నరేష్ కుప్పాలి దర్శకత్వంలో గోట్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ తర్వాత Sudheer నెక్స్ట్ ఎవరితో అనేది ఆసక్తికరంగా మారింది. అయితే Sudheer ఏకంగా పాన్ ఇండియా స్టార్ Prabhas డైరెక్టర్ ని లైన్లో పెట్టాడట. భారీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటే గాని కొత్త నటులతో సినిమా తీయడానికి ముందుకు రాని డైరెక్టర్లున్న ఈ కాలంలో మార్కెట్లో Sudheer కి ఉన్న డిమాండ్ ని క్యాష్ చేసుకునేందుకు ఆ డైరెక్టర్ రెడీ అయిపోయాడట. ఇంతకీ అతనెవరో కాదు, దర్శకుడు దశరథ్. Prabhas కి మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ అందించి దశరథ్ తో Sudigali Sudheer సినిమా చేయబోతున్నట్టు తాజా సమాచారం. సంతోషం, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి క్లాసిక్ హిట్లతో క్రేజీ దర్శకుడిగా పేరొందిన దశరథ్ ఈ మధ్య కాలంలో సినిమాలు చేయడం మానేశారు. మానేశారు అనే కంటే ఆయన వైపు నిర్మాతల అడుగులు పడకపోవడంతో చివరగా మంచు మనోజ్తో శౌర్య సినిమాతోనే ఆపేశారు. ఈ సినిమా కూడా దశరథ్ కి పూర్వ వైభవాన్ని తీసుకొని రాలేకపోయింది. దీంతో దశరథ్ కంబ్యాక్ ఇవ్వడానికి మంచి కథతో ఎదురు చూస్తుండగా ఆ కథకి సుడిగాలి Sudheer ని తీసుకున్నట్టు తెలుస్తోంది. Sudheer కి కూడా కథ నచ్చడంతో దర్శకుడు దశరథ్ తో కథను ట్రాక్ ఎక్కించబోతున్నాడని సమాచారం. సినిమాను పట్టాలెక్కించనున్న ఓ నిర్మాణ సంస్థ Sudheer కెరీర్లో కాస్త ఎక్కువ బడ్జెట్ పెట్టడానికి సిద్ధమైందట. రంగస్థలంలో రామ్ చరణ్ సోదరుడిగా నటించిన ఆది పినిశెట్టి లవర్ పాత్రలో చేసిన Pujita Ponnada తోనే మన గాలోడు రొమాన్స్ చేసేది. ఆమెతో పాటు ఓల్డ్ సినిమాల్లో నటించిన మరో హీరోయిన్ కూడా ఉంటుందట. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియాల్సి ఉంది. దశరథ్ గనక ఈ ప్రాజెక్ట్కి ఓకే చెప్తే Sudheer కెరీర్లో ఫస్ట్ విక్టరీ పడినట్లవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరి చూడాలి ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందా లేదా అని. వీడియో ఎండ్ చేసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మేము ఇంకా ఎఫర్ట్స్ పెట్టి మంచి మంచి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you.